మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన నా పిల్లలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తానండి. యోసేపు జీవితం నుంచి ఒకటి రెండు మాటలు నేర్చుకుందాం. యోసేపు యొక్క పుట్టుక మరణం ఎలా నేర్చుకోవాలంటే, పుట్టింది ఎక్కడా అని నేను నేర్చుకోవాలి. యోసేపు పుట్టుక ఎక్కడండి? ఆదికాండం 30 అధ్యాయం 22వ వచనంలో అంటున్నాడు. అక్కడ దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనం విని ఆమె గర్భము తెరిచెను అని చెప్తాను. 30:22 30 అధ్యాయం 22 వచనం చెప్తుందండి. రాహేలు ఆమె గర్విష్టి, విగ్రహారాధికురాలు, తిరుగుబాటు తత్వం, తొందరపాటు తత్వం, ప్రార్థన లేని జీవితం. తర్వాత తండ్రి యొక్క ఆ యొక్క గృహదేవత బొమ్మ దొంగిలించి గాడి మీద ఎక్కి కూర్చుంది. కానీ దాచిపెట్టుకుని అబద్ధం చెప్తూ వచ్చింది. అబద్ధికురాలు, అవిశ్వాసురాలు, పొగరమూత, అహంకారి, అన్నీ ఉన్నాయి ఆమెకు లక్షణాలు. కానీ దేవుడు పిల్లల్ని ఒకటి ఆపేశాడు చాలా కాలం. కానీ లాస్ట్కి ఆయన వింటాడు. అప్పుడు దేవుడు రాహేలును జ్ఞాపకం, కనికరం గల దేవుడు అంటే జ్ఞాపకం చేసుకున్నాడు. రాహేలుని జ్ఞాపకం చేసుకుని ఆమె మనం విని ఆమె గర్భం తెరిచి ముందు జ్ఞాపకం చేసుకుని దేవుడనండి. తర్వాత మనం వింది, ఆయన కృప దిగి వస్తుంది. అప్పుడు స్టార్ట్ చేసింది ఎవరు? రాహేలు. ఈ ప్రార్థన ఇక్కడ స్టార్ట్ అవ్వగానే ఆల్రెడీ కృప దిగి వచ్చేసింది. ఇక్కడ రెండు కలుసుకుని గర్భం తెరవబడింది. యోసేపు పుట్టేశాడు. 30:22 30:22లో పుడుతున్నాడు. అయితే ఈయన పుట్టినటువంటి ఎక్కడ దాన్ని పుట్టడం లెక్కేయాలి. చూద్దాం రండి. ఆదికాండం 50 అధ్యాయం 22 వచ్చింది చూడండి. యోసేపు అంటాడు, యోసేపు అతని తండ్రి కుటుంబం వారును ఐగుప్తులో నివసించిరి. యోసేపు 110 సంవత్సరంలో బ్రతికాను. ఎక్కడ రాశాడమ్మా? 50:22 రాశాడు. అద్భుతమైన ఏంటంటే పేజ్ నెంబర్ 24, యోసేపు పుట్టుక 24 పేజీలో పుడుతుంది రాశాడు. చనిపోయింది 44 పేజీ. డిఫరెన్స్ ఎంత అండి? 44 - 24 ఖచ్చితంగా 20 పేజెస్ వస్తాయి. అలాగే చాప్టర్స్ కూడా 30 చాప్టర్లో పెట్టాడు, 50 చాప్టర్లో చనిపోతున్నాడు. చాప్టర్స్ 20, పేజెస్ 20. ఎంత బ్యూటిఫుల్ చూడండి. 24 పేజీలో జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు రాహేల్ని. తర్వాత యోసేపు చనిపోతున్నాడు ఇక్కడేమో 44 వచనంలో. కాబట్టి 20 పేజెస్ 20 చాప్టర్స్ బ్యూటిఫుల్గా చెప్తున్నాడు. తర్వాత ఇంకా ఎందుకని 20 పేజీలు 20 అధ్యాయాలు ఎందుకు పెట్టానంటే, యేసు ఎంతకు అమ్మేశారు? 20 తులాలు వెండికి అమ్మేశారు కాబట్టి 20 రావాలట. అంత అందమైన బైబిల్ ఇది. 20 పేజీలు 20 అధ్యాయాలు రాయటం ఎందుకనంటే ఉన్నాడు, 10 మంది అన్నలు అమ్మేశారు కదా, 10 రోజులు 20 తులాలు వెండికి అమ్మేశారు యోసేపుని. కనుక ఆ 20 అమ్మపోతే ఇదంతా స్టోరీ రాదు కాబట్టి ఆయన పుట్టుక మరణం కూడా అద్భుతంగా రికార్డ్ చేయబడింది. నేర్చుకోవడం చాలా ఈజీ అండి. కనుక ఆ యోసేపులాగా బతకాలి మన పిల్లలు, ఫలించడు కొమ్మలాగా ఉండాలి. మనం అతన్ని ఆయన దీవించబడినవాడు ఉన్నాడు. తల మీద తండ్రి దీవెనలు, పరిశుద్ధులు దీవెనలు అందరూ వచ్చేసినాయి. కనుక ఆ రీతిగా మన పిల్లల్ని పెంచుకుందాం. పాపాన్ని దూరంగా పారిపోయాడు, ఆ జాగ్రత్తాన్ని పడిపోలేదు, తను తాను ప్రత్యేకించుకున్నాడు కాబట్టి అతనికి దీవెనలు మెండుగా వచ్చింది. మన పిల్లలు యోసేపులాగా ఎదగాలి, వర్ధిల్లాలని కోరుతూ మరి మీ పిల్లల్ని కూడా అలాగే పెంచండి. అట్టి కృప ప్రభు మనకు దయచేయను గాక. Thank you very much. God bless you.